Welcome to Namsari. ఈరోజు నేను గుమ్మడి హల్వా చూపించబోతున్నా. మరి నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం మూలంగా మరింత మందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. నేను ఈరోజు చూపించబోయే ఈ గుమ్మడి హల్వాకు చూడండి, గుమ్మడి కాయని నేను ఒక హాఫ్ తీసుకున్నా, హాఫ్లో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. గుమ్మడికాయ కూడా చూడండి, మంచి కలర్ ఉన్నటువంటి ఫ్రెష్గా ఉన్నటువంటి గుమ్మడికాయ తీసుకొని ఇలాగ చిన్న ముక్కలుగా మనకి కావలసినంత, అంటే నేను ఇక్కడ ఒక 2 కప్పుల వరకు తీసుకున్నా. 2 కప్పుల వరకు తీసుకొని ఇందులోకి మనము నెయ్యి వేసుకొని మనం మూత పెట్టి ఒక 5-10 నిమిషాలు ఉడికించుకోవాలి. గుమ్మడికాయ త్వరగా మెత్తబడుతుంది కదా, మనకేం ఎక్కువ టైం కూడా పట్టదు. అలాగే ఇందులో మనకు కావలసినటువంటి పోషకాలు పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ ఉపయోగపడేటువంటి ఎన్నో పోషకాలు ఉన్నాయి. కాబట్టి మనకు సీజన్లో వచ్చినప్పుడు, మనకి దొరికినప్పుడు కంపల్సరీగా అందరూ తినడానికి ట్రై చేయండి. ముఖ్యంగా పిల్లలకి పెట్టడానికి ట్రై చేయండి. ఇందులో చాలా అంటే చాలా పోషకాలు ఉంటాయి. చూడండి, ఇలాగ మనం మొత్తం అంతా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఇలాగ మధ్య మధ్యలో మనం మూత తీస్తూ ఒక 5-10 నిమిషాలు కొద్దిగా మెత్తగా అయ్యేంత వరకు, త్వరగా మెత్తబడుతుంది కదా గుమ్మడికాయ. ఇలాగ మెత్తబడిన తర్వాత మనం ఇందులోకి గుమ్మడికాయ ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది కాబట్టి నేను ఇక్కడ తీసుకునేటువంటి బెల్లం చూడండి, 2 కప్పులకి ఒక ముక్కాలు కప్పు వరకు లేదా ఒక అరకప్పు వేసుకున్నా కూడా సరిపోతుంది, మనం తినేటువంటి స్వీట్ని బట్టి. నేనైతే ఒక అరకప్పు వేసుకున్నా. అరకప్పు వేసుకొని ఇలాగ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. బెల్లం అంతా కరిగి తర్వాత గుమ్మడికాయ ముక్కలు కూడా ఇంకా పూర్తిగా ఉడికి మొత్తం అంతా దగ్గరకు వచ్చేంత వరకు ఇలాగ మధ్య మధ్యలో కలుపుతూ మనము ఉడికించుకోవాలి. మొత్తం అంతా బెల్లం కరిగిన తర్వాత ఈ కలర్కి వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇందులో ఇక్కడ ఉన్నటువంటి ఈ నీళ్లు మొత్తం అంతా ఇంకిపోయేంత వరకు మనం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మరీ హై ఫ్లేమ్ పెట్టినామంటే త్వరగా వాటర్ అంతా ఇంకిపోతుంది, మనకి గుమ్మడి ముక్కలు ఇంకా సరిగా ఉడకవు. చూడండి, ఇలాగా నేను పూర్తిగా ఉడికిన తర్వాత ఇలాగా పప్పు గుత్తితో లైట్గా ఇలాగ ప్రెస్ చేసుకున్నా. మనకు కావాలనుకుంటే అలాగైనా తీసుకోవచ్చు, ఒకవేళ కావాలనుకుంటే తురిమి తీసుకున్నా కూడా మనకి బాగుంటుంది. నేనైతే ఇలాగా లైట్గా ప్రెస్ చేసేసుకున్నాను. ప్రెస్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఆ ఉన్నటువంటి వాటర్ కూడా పూర్తిగా ఇంకిపోయేంత వరకు ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ కలుపుతూ మనం ఉడికించుకుంటూ ఉండాలి. ఇక్కడ నెయ్యి కూడా కనీసం ఒక 5-6 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే మనకి టేస్ట్ బాగుంటుంది.
మనం ఇలాగ రెడీ చేసుకొని పెట్టుకున్నామంటే ఫ్రిడ్జ్లో పెట్టి మనకి కావాల్సినప్పుడైనా తీసుకొని తినచ్చు. కొద్దిగా అంటే మామూలు రూమ్ టెంపరేచర్ వచ్చిన తర్వాత తీసుకున్నామంటే మనకి హెల్తీగా కూడా ఉంటుంది. మధ్య మధ్యలో ఇలాగా మనం నెయ్యి వేస్తూ ఉండాలి. నెయ్యి వేస్తూ ఉంటేనే మనకి టేస్ట్ అనేటువంటిది. నెయ్యి అయితే కొద్దిగా ఎక్కువగానే పడుతుంది. చూడండి, దగ్గరికి వస్తుంది. ఇలాగే మనము కంటిన్యూగా కలుపుతూ ఉండాలి. గుమ్మడికాయ ఒక్కసారి తెచ్చుకున్నామంటే మనకి కావాలనుకుంటే చూడండి, ఇక్కడ ఇలాచీ వేసుకున్నా. ఇలాచీ వేసేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఒక్కసారి తెచ్చుకునేటువంటి గుమ్మడికాయ మనకి 5-6 నెలల వరకు అయినా కూడా చెడిపోకుండా ఉంటుంది. ఏమంటే ఇక్కడ కింద పెట్టకుండా ఏదైనా పైన మనకి మామూలుగా నడిచే ప్లేస్లో కాకుండా పైన పెట్టినామంటే మనకు 5-6 రోజులైనా 5-6 నెలలైనా చెడిపోకుండా ఉంటుంది. కాబట్టి మనకి అందుబాటులో ఉన్నప్పుడు తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇలాగ చూడండి, మొత్తం అంతా ఇప్పుడు దగ్గరికి వచ్చిన తర్వాత ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నా. కాజు అలాగే బాదం నెయ్యిలో వేయించి వేసేసుకుంటున్నా. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకొని మనం సర్వ్ చేసేసుకోవడమే. వేడి వేడిగా అయినా తినచ్చు, లేదా పూర్తిగా చల్లారిన తర్వాత అయినా తినచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని అయినా తినచ్చు. ఎలాగ తిన్నా కూడా గుమ్మడి హల్వా టేస్ట్ అనేటువంటిది చాలా బాగుంటుంది. ముఖ్యంగా ఇందులో పోషకాలు అనేటువంటివి మనకి కావలసినన్ని ఉంటాయి. కాబట్టి మనకు వీలైనంత వరకు ఎప్పుడు ఉంటే అప్పుడు మనం తీసుకోవడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మనకి పూర్తిగా డీటెయిల్డ్గా అర్థమవుతుంది మనం ఇక్కడ ఏం వేసాము ఏం వేయలేదు అనేటువంటిది. ఇక్కడ మనకు కావాలనుకుంటే ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా కూడా వేసుకోవచ్చు. అండ్ వేడి వేడిగా గుమ్మడి హల్వా రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. కలర్ కూడా చూడండి ఎంత బాగా ఉందో. ఒకవేళ మనకు కావాలనుకుంటే ఇంకా ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు. ఒకవేళ నచ్చితే, వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.